Welcome to HBN TV. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని లక్ష్మీ నర్సింగ్ హోమ్ హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. హాస్పిటల్లో ఉన్న మాధవ మెడికల్ స్టోర్ గర్భిణికి కాలం చెల్లిన మందులు ఇచ్చిన ఘటన వెలుగులోకి వచ్చింది. గర్భిణికి కాలం చెల్లిన మందులు ఇవ్వడంతో ఆ మందులు వాడుతున్న వినీత గర్భిణి కడుపు నొప్పి రావడంతో మందులను పరిశీలించి చూడగా అది ఎక్స్పైరీ డేట్ అయిపోయినట్లుగా గుర్తించారు. ఇదే విషయాన్ని డాక్టర్ని సంప్రదిస్తే బాగానే ఉన్నావు కదా, ఏం కాలేదు కదా అని వెటకారంగా మాట్లాడిన డాక్టర్ ఇంద్రసేనారెడ్డి గర్భిణి నిలదీయడంతో మెడికల్ షాప్ నిర్వాహకుణ్ణి పిలిచి సారీ చెప్పించిన డాక్టర్. కడుపులో ఉన్న బేబీకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో అని బాధితుల ఆందోళన. చట్ట ప్రకారం హాస్పిటల్ నిర్వాహకులకు, మెడికల్ షాప్ నిర్వాహకులపైన చర్యలు తీసుకోవాలని బాధితుల పోరాటం. మరిన్ని వివరాలను మా హబీబ్ అందిస్తారు. Habib, over to you.
మహబూబాబాద్ జిల్లాలోని లక్ష్మీ నరసింహ పెద్ద హాస్పిటల్. దీంట్లో ఇంద్రసేనారెడ్డి డాక్టర్ ట్రీట్మెంట్ అందిస్తున్నాడు. దీనిలో వినిత గర్భం దాల్చడంతో డాక్టర్ జనరల్ చెకప్ కోసం డాక్టర్ దగ్గరకు వెళ్ళింది. జనరల్ చెకప్ చేసిన డాక్టర్ బేబీ కోసం, కడుపులో ఉన్న బేబీ బలం కోసం మందులు, మెడిసిన్ రాశాడు. ఫిబ్రవరి వరకు వాడుకోవాలని మెడిసిన్ రాశాడు. ఇది హాస్పిటల్లోనే మాధవ్ మెడికల్ స్టోర్ ఇదే హాస్పిటల్లో ఉంటుంది. డాక్టర్ ఫిబ్రవరి వరకు సరిపోను మెడిసిన్ ఇవ్వడంతో మెడిసిన్ వాడుతుంది. ఈ యొక్క మెడిసిన్ వాడే క్రమంలో ఈ యొక్క మహిళకు కడుపు నొప్పి రావడంతో మెడిసిన్ చెక్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క మెడిసిన్ మొత్తం ఎక్స్పైర్ డేట్ అయిన మెడిసిన్ లా గుర్తించారు. అతని అర్థమైంది, 8 వారాల పాటు ఎక్స్పైర్ డేట్ అయిన మెడిసిన్ వేసుకోవడంలో పిండానికి ప్రాబ్లం అయిందని. ఆ వెంటనే డాక్టర్ దగ్గరకు వెళ్ళింది. సార్, మీరు రాసిన మెడిసిన్ మొత్తం ఎక్స్పైర్ డేట్ అయిన మందులు ఇవ్వడం జరిగింది. ఎక్స్పైర్ డేట్ అయిన మందులు వేసుకున్న ఏమైనా అవుతుందా సార్ అని భయంతో వచ్చా సార్ అంటే డాక్టర్ నవ్వుతూ మంచిగానే ఉన్నావు కదా వెటకారంతో మాట్లాడడం జరిగింది. కంగుతిన్న పరిస్థితి ఏర్పడుతుందని డాక్టర్ నిలదీయడంతో డాక్టర్ మెడికల్ షాప్ యజమానితో సారీ చెప్పించడం జరిగింది. కాలం చెల్లిన మందులు అమ్ముతున్న మెడికల్ షాపుల మీద చర్యలు తీసుకోవాలని మరియు హాస్పిటల్ మీద కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు. అలానే ములుగు జిల్లాలోని మెడికల్ షాప్ రోజు రోజు పెరిగిపోతున్నది మాఫియా. ఆ లైసెన్స్ ఒకరిది, మందులు అమ్మేవారు మరొకరు. దీనితో తోడు ఇష్టం వచ్చిన మందులు ఇస్తూ ఇష్టానుసారంగా డబ్బులు తీసుకుంటున్నారని ప్రజలు చెబుతున్నారు. సుమలత.
మీ రిసెప్షనిస్ట్ ఉంటాడు కదా, తను మాట్లాడిన విధానం మాకు అర్థమైపోయింది.
మాకు అర్థమైంది. ఆ రోజు సార్ లేరు, మేము అక్కడ వెయిట్ చేస్తున్నాం.
ఓకేనా? తను ఏమన్నా తెలుసా? ఇక్కడ చూసుకుంటే చూసుకోలేకపోతే లేదు, వెయిట్ చేస్తే వెయిట్ చేయలేకపోతే అన్నా కూడా ఇక్కడ వేరే మా మదర్, మా అక్క వాళ్ళు ఇక్కడ చూపించారు కాబట్టి ఆ కన్సెప్ట్ ఇక్కడికి వచ్చాము.
లేకపోతే లేదన్నారు. మేము వెళ్ళిపోదామని చూసాము. అప్పుడే సార్ కాల్ చేసి పేషెంట్స్ ఎవరైనా ఉన్నారా అని అడిగి వచ్చారు.
మీ బిహేవియర్ ఎలా ఉంది అనేది మాకు వచ్చిన టాబ్లెట్ టాబ్లెట్, డోసు డోసే. ఒక ప్రెగ్నెంట్ పేషెంట్ ఆమె, ఒక ప్రెగ్నెంట్ పేషెంట్.
నాలుగైదు కాదు, 8 టాబ్లెట్స్ వేసుకున్నాను.
ఇంకోటి ఏంటంటే మేము స్ట్రిప్స్ రెండు వాడేసి పడేసాము. అసలు దాని
ఆ స్ట్రిప్స్ మీద 25 ఉందో 26 ఉందో తెలియదు.
ఇప్పుడు తెలియదు.
ఒక స్ట్రిప్ ఇప్పుడు మా దగ్గర ఉంది, అదే
అది మీ దగ్గర
మీ బిల్ మీద ఉంది
26 ఉంది.
ఉంది కదా
కదమ్మా, మీ బిల్ మీద ఉంది కదా.
బిల్లు మీద ఇప్పుడు 25 ఉన్నది వేసారా సార్?
బిల్లు మీద ఇప్పుడే కనపడుతుంది కదా సార్.
అలాగే వాటి మీద ఉన్నది వేయరు కదా.
ఇప్పుడు మీరు అన్న ప్రకారం బిల్లు మీద ఏదేసారు మీరు బిల్లు?
దాంట్లో ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా.
అవును సార్, బిల్లు
ఏదేసారు మీరు బిల్లు?
ఏది?
మీద ఏదేసారు అనుకుంటున్నారు మీరు?
ఏదేసారు మీరు ఏది సార్ చూసారా మీరు? బిల్ చూసారా?
బిల్లు చూసారా?
ఏది ఏది ఎక్స్పైరీ డేట్ ఎంత దాని మీద?
మేము ముందు పెట్టిన
ఒక బ్యాచ్ 25 ఉంది, ఒక బ్యాచ్ 26 ఉంది.
బిల్లు మీద ఏముంది సార్?
ఒకటే బ్యాచ్ బిల్ వేశారు. మీరు ఇప్పటికి కూడా చూడలేదు, ఒకటే బ్యాచ్ ఉన్నది.
మీరు ఇప్పుడు కూడా చూడలేదు.
నేను పదే పదే చెప్తున్నాను కదా, మీరు అదే అదే
డ్రగ్స్ మీద రెండు రెండు లేవా?
చూడండి, ఒక బ్యాచ్ చేశారనే
ఒకటే బ్యాచ్ చేశారు మీరు. నేను అదే విషయం
మీ స్ట్రిప్ పెట్టండి.
కదా స్ట్రిప్ అదే.
ఏది సార్ ఒకటే బ్యాచ్ బిల్ చేశారు.
ఏది?
మీరు ఇప్పుడే అని చెప్పారు రెండు బ్యాచ్లు బిల్ చేసాము మందుల చిట్టు మీద చెప్తున్నారు. మందుల చిట్టు మీద ఎన్ని బ్యాచ్లు బిల్ చేశారు? ఒకటే బ్యాచ్ బిల్ చేశారు. దాని మీద ఏ ఎక్స్పైర్ ఉన్నది?
మీ అది చూపించండి, మీకు నాకు ముందు చూపించారు కదా.
మేము ముందు తీసుకొచ్చి చూపించిన స్ట్రిప్నే మీరు చూడలేదు.
మీరు ఒకటి మీరు ఇప్పుడు
ఫోటోలో తీయించారు, ఇప్పుడు కొత్త మళ్ళీ తెమ్మంటున్నారు.
మాకు అంత నాలెడ్జ్ లేదు.
మీ హాస్పిటల్లో ఆయన మిస్టేక్ కాబట్టి మీరు అక్యురేట్ గా చూస్తారు, ఇది ఇష్యూ ఉంది, ఇది ఇష్యూ లేదు. ఎందుకంటే ఇష్యూ ఉన్నా లేదు అని చెప్తే అది కూడా మీకు రిస్కే కాబట్టి అక్యురేట్ గా చూస్తారు, చెప్తారు అని ఇంత గ్యాప్ ఉన్నా నేను నా లీవ్ సెట్ చేసుకొని ఈ రోజు ఇక్కడికి వచ్చి మీ దగ్గరనే చూపించుకుంటున్నాను. హైదరాబాద్ లో హాస్పిటల్స్ లేవా? నా ఇంటి పక్కనే పెద్ద హాస్పిటల్ ఉంది, అంకుర హాస్పిటల్స్ అని వినే ఉంటారు. పక్కనే మెడికవర్ హాస్పిటల్ ఉంది, ఇంటర్నేషనల్ హాస్పిటల్స్.
పెడియాట్రిక్
నేను అక్కడికి వెళ్ళకుండా ఇక్కడికి ఎందుకు వచ్చాను సార్?
అట్లా కాదు,
ఇంకొకటి చెప్పాలంటే నాకు మెడికవర్ హాస్పిటల్లో ఫ్రీ సర్వీస్, అపోలో హాస్పిటల్లో ఫ్రీ సర్వీస్. నేను బ్యాంకర్ని, నేను ఫ్రీ సర్వీస్ వదిలేసుకొని ఇక్కడికి ఎందుకు వస్తున్నాను సార్?
ఇంత ట్రస్ట్ ఉన్న వాళ్ళు నన్ను మాట్లాడిస్తారా?
ఆ ట్రస్ట్ ఉంది ఒక్క
మీరు
మేము ఇచ్చే
నిమిషం, ట్రస్ట్ ఉంది కాబట్టి ఇక్కడి వరకు వచ్చి మీ దగ్గర కూర్చొని హాయ్ సార్ బాగున్నారా అని అడిగి, సార్ మీతో ఒక విషయం మాట్లాడాలి, ఇదిగోండి మెడికల్ రిసిప్ట్, ఇది స్ట్రిప్, ఇది దీంట్లో డేట్ ఇది మెన్షన్ చేశారు, ఇది ఇచ్చారు, ఈ ఎక్స్పైర్డ్ డేట్ది చెప్పకుండా ఇచ్చేశారు, అది ఎలా మిక్స్ చేసి ఇచ్చారో తెలియదు.
మీరు మీరు ఎప్పుడు మీకు రైట్, ఓకే, అవును అవును.
ఇది నేను 8 టాబ్లెట్స్ వేసుకున్నాను, వేసుకుంటే ఏమైంది? ఇప్పుడు ఏం కాలే కదా. మీ సమాధానం అది.
అట్లా కాదు, అట్లా కాదమ్మా,
మళ్ళీ ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్ దానికి ఒక నిమిషం,
మీరు అలాగే అన్నారు సార్, అన్నారు.
సేమ్ మంత్ వరకు వాడుకోవచ్చు అని చెప్పినా నేను.
ఒక నిమిషం, ఒక మిస్టేక్ నేను
సేమ్ మంత్ తర్వాత నేను ఏం అడిగాను సార్? కానీ సార్ మీరు ఇచ్చిన డోసేజ్ నాకు ఫిబ్రవరి 1 వీక్ ఎక్స్ట్రా ఉంది, మరి ఫిబ్రవరికి కూడా అది ఎక్స్టెండ్ అయింది కదా, ముందు చెప్పుంటే నేను ఆ స్టెప్ ముందే యూజ్ చేసి రిమైనింగ్ తర్వాత యూజ్ చేసేదాన్ని కదా, దాన్ని ఎందుకు సార్ హైడ్ చేశారు అని అడిగాను.
మరి అది ఎక్స్పైర్ అయిపోయినట్టు కదా లెక్క.
అట్లా కాదమ్మా,
అడిగితే ఏముందమ్మా, ఏమవుతుంది, ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్ 6 నెలలు వేసుకున్నా ఏం కాదు అని చెప్పారు.
6 నెలలు చేసుకుంటే ఏం అట్లా ఏం మాట్లాడలేదమ్మా నేను.
ఇప్పుడు మీరు ఒక ఇంకోటి విషయం ఏంటంటే సార్ ఒక నిమిషం, ఇంకోటి
సార్ మీరు అన్నారు, నేను
సరే మీరు రికార్డ్
ఒక నిమిషం సార్, ఒక నిమిషం, ఒక నిమిషం,
కాన్వర్సేషన్ ఇంత క్లియర్ గా చెప్తున్నాను.
మీరు చెప్తారులేండి, బ్యాంకర్ కదా మీరు, నాలాంటి మీరు చాలా మంది చూసుంటారు.
ఓకే సార్, ఇది కూడా రికార్డ్ చేసుకోండి.
ఒక నిమిషం.
సరే సరే, మీరు అది చెప్పండి నాకు.
ఇంకోటి ఏంటంటే మీరు ఒక నిమిషం అన్న,
తర్వాత సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసుకోండి, తర్వాత చూడండి.
ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే వాళ్ళు అయితే నేను చూస్తానని చెప్పేవాళ్ళు, నా దగ్గరకు వచ్చి నేను చూస్తానని చెప్పేవాళ్ళు.
మీరు నిజంగా
మీరు ఏమన్నారు? మీరు ఇదే మీరు ఈ అంటే మీరు వెళ్ళి వేరే డాక్టర్ దగ్గర చూపించుకోండి, ఎక్స్పర్ట్ దగ్గర చూపించుకోండి, ఏమైనా ప్రాబ్లం అయితే చూద్దాం పో, ఏమైనా ప్రాబ్లం ఉండదు అసలు, ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్ 6 నెలల తర్వాత కూడా వాడచ్చు.
ఈ వర్డ్స్ లేని చూడు, ఎందుకు మాట్లాడతారండి అవన్నీ?
సార్ ఈ
ఎందుకు మాట్లాడతారు?
సార్ మీరు చూపించుకునే వచ్చిన వేరే వాళ్ళు
మాట మీరు అనేటప్పుడు ఆవిడ విన్నారు, ఆమె
నేనేమన్నాను?
మీ ఒక నిమిషం,
మనసుకు తెలుసు మీరు అన్నారా లేదా అనేది.
ఈ డ్రగ్ సంగతి అడిగాను, ఇంకో మా ఫార్మసీ దగ్గర చూపించని చెప్పాను నేను.
మేము మీ ఒక నిమిషం, మీ ఒక నిమిషం, మీ దగ్గర
సరే సార్ మీరు అనలేదు అని నేను పక్కకు పెట్టేస్తాను, మీరు అనలేదు, 6 మంత్స్ అనలేదు, మిగిలిన వర్డ్స్ అన్నారు కదా.
ఓకే ఓకే, ఏ వర్డ్స్ నేను డ్రగ్ గురించి ఇప్పుడు డ్రగ్
ఇప్పుడు మాట్లాడినవన్నీ అయితే ఏం కాదు, ఇప్పుడు ఏం కాలేదు కదా అనే మాట అన్నారు కదా.
మేము మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు చూడాలి కానీ వేరే డాక్టర్ దగ్గరికి ఎందుకు పోతాం
ఏం కాలేదు కదా, ఇప్పుడు ఏం కాలేదని మీకు అనలేగా నేను.
అన్నారు కాబట్టి ఇదంతా
ఇలా
ఇప్పుడు
విషయం.
ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట అనలేదు అని చెప్తున్నారు సింపుల్ గా.
ప్రతిదాన్ని అనలేదు అనలేదని చెప్తారు, మరి చివరిలో సారీ చెప్పాడని మళ్ళీ ఈ బ్రదర్ చెప్తున్నారు.
సారీ ఎందుకు చెప్పాలి మరి?
మీరు అన్నందుకు అంటున్నాం,
ఇప్పుడు మీరు
ఏం అనలేదు అనడానికి.
ఇంకేం
సారీ
సార్, మీ తప్పు లేనప్పుడు మీరు సారీ చెప్పాల్సిన అవసరం లేదు. సారీ ఎందుకు చెప్పారు మరి?
నేను ఎప్పుడు చెప్పాను మీకు?
ఇప్పుడు అయ్యో, మీరు అందరు ఉన్నారు కదా అన్న, సారీ చెప్పలేదా సార్?
ఇప్పుడు మీరు పదే పదే అంటారు సార్, నేనైతే అంటలేదు.
ఇప్పుడు పదే
పదే పదే అంటే ఎవరు ఒప్పుకోరు సార్ సారీని.
పదే పదే అన్న మాటలే చెప్తున్నాము.
మీరు పదే పదే అనకముందే ఆయన సారీ చెప్పేశారు, బిగినింగ్ లోనే సారీ చెప్పేశారు.
ఇప్పుడు.
ఒక ప్రాబ్లమ్ని ఫస్ట్ నుంచి మీ దగ్గర మీరు రెక్టిఫై చేయాలి కానీ వేరే వేరే ఎక్స్పర్ట్ దగ్గరికి పంపించమంటే
లేదు లేదు, మీరు ఇంత కామ్గా మీరు ఇప్పుడు అన్న తర్వాత
ఇప్పటికీ కూడా కాంప్లికేషన్ చేయాలి అంటే డ్రగ్ ఇన్స్పెక్టర్ తో మాట్లాడాను, ఆమె ఒక పర్సన్ ని పంపిస్తా అంటే లేదు మేడం మేము ఇది ఇక్కడ సార్ట్ అవుట్ చేసుకోవడానికి ఇప్పుడు ఇక్కడే ఉన్నాము.
నాకు అర్థం కాదు.
ఆమె వాట్సాప్ చూపిస్తాను మీకు. ఆమెకు అన్ని వాట్సాప్ చేయించుకున్నారు చూడండి, ప్రతిదీ చేయించుకున్నారు.
Umarani patient drug inspector.
collector Gautam collector, ఇక్కడ ఎక్స్ కలెక్టర్ ఆయన ఇప్పుడు ఖమ్మంలో చేస్తున్నారు. ఆయన వెల్ నోన్ అనమాట, నాకు తెలుసు, ఇంతకు ముందు కలిశాను ఎడ్యుకేషన్ వైజ్ గా. ఇప్పుడు నేను ఖమ్మం కలెక్టర్ తెలుసు కాబట్టి ఆయన త్రూ మహబూబాద్ కలెక్టర్ని కూడా కనెక్ట్ అవ్వాలి అని చూసాను. బట్ బిఫోర్ that ఇప్పటికైనా మీరు ఏమన్నా కన్ఫర్మేషన్ ఇస్తారేమో అని మేము లోపలికి వచ్చాం.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
కానీ నేను ఇది ఇవ్వలేదు, నేను ఇది చేయలేదు అనడం వల్ల మేము ఇప్పుడు సాటిస్ఫై అవ్వలేదు సార్.
ఇప్పటికి కూడా ఒక డాక్టర్గా మీకు తెలియదు సార్ ఏం చేయాలి అనేది. ఒక.